అందరికీ నమస్కారాలండి. ఈ రోజున ముఖ్యంగా చాలామందికి చాలా విషయాల్లో చాలా బాధలు ఉంటాయి. ప్రతి రాశి వారికి ఏదో కష్టం ఉంటుంది. అందరూ ఎవడూ బాగుపడేదేం లేదు. కానీ ఏదో ఒక రాశి వారికి ఏదో ఒక కష్టం, ఏదో ఒక బాధ ఉంటుంది. అంటే ఈ రాశిలో పుట్టడం వల్లనే మనకి సమస్యలు వస్తాయా అనేది అబద్ధం. ఎందుకంటే మనిషి అనేది వాడు తెలిసి తెలియక కొన్ని కర్మ ఫలాలు, కర్మ బంధాలు, వాడు తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తుంటాడు. వీడు చేసేటువంటి పొరపాట్ల వలన ఇప్పుడు మనకి రాజ్యపూజ్యం ఇరవై ఉన్నా సరే, ముప్పై ఉన్నా సరే, వంద ఉన్నా సరే మనకు ఒక్కోసారి రాజ్యం ఎప్పుడు కూడా గౌరవం దక్కదు. అలాగే అవమానం మనకి ఎంత ఎక్కువగా ఉన్నా సరే ఒక్కోసారి మనకు అవమానం దక్కదు. ఎందుకంటే మనం చేసేటువంటి కొన్ని పనులు బట్టి. మరి అదేవిధంగా తులారాశి వారికి డిసెంబర్ ఇరవై తొమ్మిది తర్వాత జరిగేది తెలిస్తే ఆశ్చర్యకరంగానే ఉంటుంది. మరి బాధ నుంచి బయటపడే సమయం, ఇన్నవరకు మీరు పడినటువంటి బాధలకు జనవరి నుంచి మహా మార్పులు రాబోతున్నాయంటే తులారాశి వారు ఖచ్చితంగా నమ్మాలి. ఇది ఆనందించదగినటువంటి సమయం, హర్షించదగినటువంటి ఒక విషయం. ఎందుకంటే ఈ మార్పులు మీ జీవితంలోనే ఒక కొత్త మలుపులను కూడా తీసుకొస్తాయి. మరి ఇలాంటి మలుపులు ఇలాంటి జీవితంలోనే మీకు జరుగుతాయంటే ఇప్పటి వరకు జరగలేదు కదంటే ఇక నుంచి జరుగుతాయి. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇక నుంచి ఒకలాగా మీ జీవితం అనేది మార్పులు చెందుతూ ఉంటుంది. ఇంకా మరి వీడియోలోకి మనం వెళ్దాం క్లియర్గా. మరి తులారాశి వారికి బయటకి చాలా నవ్వుతూ ఉంటారు, లోపల మాత్రం చాలా భారాన్ని మోస్తూ ఉంటారు. మరి చాలా శక్తివంతమైనటువంటి మార్పు, చాలా సెన్సిటివ్ అయిన తులారాశి వారికి మాత్రమే. ఈ ఇరవై తొమ్మిది తర్వాత భారం తగ్గే సమయం ఉంది. మీ జీవితంలో నిజమైన బ్యాలెన్స్ తిరిగి వచ్చేటువంటి సమయం ప్రారంభమవుతుంది. ఎందుకంటే మీకు చివరిలో ఒక చిన్న అలవాటు, చిన్న పరిహారం రెండు వేల ఇరవై ఆరులో కూడా మీ దిశను మార్చేస్తూ ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ఇప్పుడు పరిస్థితిని బట్టి నిజమేంటంటే తులారాశి వారు అంటేనే అందరికీ నచ్చాలనే ప్రయత్నించేవారు, అందరికీ నచ్చుతారు కూడా. మరి గొడవలు వద్దు అనుకునేవారు, గొడవలు అస్సలు పడరు. ఏదైనా వచ్చినా సరే ఆ గొడవల నుంచి పక్కకి వెళ్ళాలని అనుకునేటువంటి మనస్తత్వం కలిగిన తమ బాధను ఎప్పుడూ కూడా బయటకు చూపించరు, చిరునవ్వుతో కప్పివేసేటువంటి వారు. కానీ ప్రస్తుతం వీరికి రెండు వేల ఇరవై ఐదులో ఏం కలిసి వచ్చిందేం లేదు. మనసు గందరగోళంగా అయిపోయింది, సంబంధాల్లో క్లారిటీ తగ్గిపోయింది, డబ్బు విషయంలో నిలకడ లేకపోయింది, అన్ని సమస్యలే, మానసిక ఒత్తిళ్ళు, లవ్ చేసిన ప్రాబ్లమ్స్, కుటుంబ ప్రాబ్లమ్స్, ఆస్తి ప్రాబ్లమ్స్ అన్నీ ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వీరి జీవితంలో ఒక సూది గుచ్చినట్లుగా గుచ్చుతూనే ఉంటాయి కొంతమందికి. ప్రేమించిన వారికి ప్రేమలో నష్టాలు, కుటుంబంలో ఉన్న వారికి కుటుంబ భార్య భర్తల పరంగా నష్టాలు, పెద్ద వయసు కలిగిన వారికి ఆస్తి పరంగా నష్టాలు కూడా ఎన్నో జరిగినాయి. కానీ ఎంత మనసు గందరగోళంగా ఉన్నా, డబ్బు విషయంలో ఎంత నిలకడ లేకపోయినా సరే, నేను తప్పు చేశానా, నేను ఎక్కువగా నమ్మానా అనే ప్రశ్నలు మీలో తిరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే మీరు తప్పు చేయరు అని మీకు తెలుసు, నాకు తెలుసు. కానీ మీరు అనుకుంటారు ఒకవేళ చేయకపోయినా నేను ఎక్కువగా నమ్మానా అని అనుకుంటారు. మీరు ఎక్కువగా నమ్మారు, నిజమే, నమ్మారు కాబట్టే కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఇదైతే తప్పు కాదు, ఇది కాల ప్రభావం. ఎందుకంటే ఎప్పుడు మనిషి అనేవాడు ఎప్పుడు ఎవడో ఒకడిని ఒకడిని ఏదో ఒక సందర్భంలో ఒక విషయం నమ్మాలి. నమ్మితేనే మనిషి, నమ్మకపోతే వాడు మనిషే కాదు. అలాంటిది ఈ రోజున డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మీకు శుక్రగ్రహ ప్రభావము మరియు గురువు అనుకూల దృష్టి ప్రభావం వలన తులారాశి వారికి క్లారిటీ ఇచ్చేటువంటి సమయం మొదలవుతూ ఉంటుంది. ముఖ్యంగా ఒక వ్యక్తి మాట, అనుకోని విషయం లేదా ఒక నిజం బయటపడడం మీ ఆలోచనలు పూర్తిగా మార్చేసింది గతంలో. ఇది మీకు బాధ పెట్టిన నిజం కాదు కాకపోయినా సరే మీకు విముక్తి ఇచ్చినటువంటి ఒక మంచి నిజంగా కూడా నిలబడింది గతంలో. మరి అలాంటి సమయాల్లో, అలాంటి సందర్భాల్లో మీకు వచ్చినప్పుడు మీరు ఒక్కొక్కసారి ఎన్నో బాధలు పడ్డారు, ఒక్కొక్కసారి ఎన్నో మనశ్శాంతి లేని జీవితాలు కూడా గడిపారు. ఏదో మానసికంగా ఒత్తిళ్ళు పడ్డారు, మానసిక సమస్యలు పడ్డారు, మనశ్శాంతి లేకుండా కూడా జీవించారు. కానీ ఎప్పుడూ కూడా బాధపడలా. ఇది చాలు అనే క్లారిటీ కూడా మీకు ఒక్కొక్కసారి వస్తూనే ఉంది. మరి ఇది చాలు అనే క్లారిటీ మీకు వచ్చినప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి మనకి చాలామంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉద్యోగం లేక, పెళ్లి కాక, సంబంధాలు కుదరక చాలా మానసిక బాధలు, చాలా మానసిక ఒత్తిళ్ళు చాలామంది పడ్డారు. ఎందుకంటే అలా మానసిక బాధలు పడి మానసిక ఇబ్బందులు పడిన వాళ్ళలో ముఖ్యంగా తులారాశి వారు చాలామంది ఉన్నారు. అయినా కూడా ఎప్పుడూ బాధపడలా, సరే నా టైం బాగాలేదేమోలే అనుకున్నారు. కానీ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం పడక ముందే, అంటే ఈ డిసెంబర్ నెల ఇరవై తొమ్మిది నుంచి కూడా మీకు అత్యున్నతమైనటువంటి అవకాశాలు కనపడబోతున్నాయి. అంటే ఈ సోమవారం నుంచి కూడా మీకు ఒక మంచి మార్పులు అయితే దక్కబోతున్నాయి. అందులో ఒక మంచి గుడ్ న్యూస్లు ఉన్నాయనే నా యొక్క తాపత్రయం చెప్పాలని. మరి ఆ గుడ్ న్యూస్లు ఏమిటి? వీరికి ఊహించరు వీరు కూడా ఆ గుడ్ న్యూస్లు నిజంగా జరుగుతాయని, కానీ నమ్మక తప్పదు. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు పడిన బాధలకి, ఇప్పటి వరకు మీరు చేసిన కష్టానికి, ఇప్పటి వరకు మీరు ఉన్నటువంటి సమయానికి భగవంతుడు ఇప్పుడు మీకు ఒక మంచి ఆపర్చునిటీ, మంచి అవకాశం ఇప్పుడు మీరు ఊహించకుండానే ఇస్తున్నాడు. మరి ఇది నిజమా అంటే హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఈ మూడు శుభవార్తలు ఏంటంటే మనసుకు ప్రశాంతమైనటువంటి నిర్ణయం, అలాగే డబ్బు పని విషయంలో, అలాగే సంబంధాల విషయాల్లో ఒకటి ముఖ్యంగా కనిపిస్తుంది. అవేమిటో మీకు ఇప్పుడు వివరంగా చెప్తాను. మనిషికి అత్యంత ముఖ్యమైనది డబ్బు.
మరి డబ్బు అనేది అందరూ సంపాదిస్తారు, కానీ కొంతమంది దగ్గర మాత్రమే డబ్బు నిలబడుతుంది. మరి ఆ డబ్బు నిలబడటం వల్ల, నిలబడుతుందంటే వాడేదో అదృష్టవంతుడు అని కాదు, మీరేదో దురదృష్టవంతులని కాదు. కాకపోతే ఆ డబ్బు వాడి దగ్గర నిలబడుతుందంటే వాడు దాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. మన దగ్గర నిలబడట్లేదంటే మన ప్రభావం, మన టైం బాగాలేదని అర్థం. మరి అలాంటిదే ఈ రోజున మీకు డబ్బు విషయంలో కానీ, పని విషయంలో కానీ తులారాశి వారికి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే సెట్ అయ్యేటువంటి అవకాశాలు అయితే నాకు తెలిసి బలంగా ఉన్నాయి. మరి ఆ గుడ్ న్యూస్ల విషయంలో అయితే వీరికైతే చాలా అద్భుతమైనటువంటి రంగాల్లో కూడా నిలబడుతూ ఉంటుంది. మరి అత్యంత ముఖ్యమైనది ఈ ఖర్చుల మీద కంట్రోల్ తగ్గటం. మీకు ఏదైతే పాత బాకీలు ఉన్నాయో, లేదా ఎవరైతే మీకు రావాల్సినటువంటి కొన్ని బిల్స్ పెండింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజున మీకు క్లియర్ అయ్యేటువంటి అవకాశాలు బలంగా కనపడుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా చూస్తే వీరి యొక్క జీవితంలోనే మీరు అత్యున్నతమైనటువంటి అవకాశాలు, మరి అత్యున్నతమైనటువంటి మార్గాలు కూడా నిలబడేటువంటి మార్గం కూడా కొంచెం కనిపిస్తూనే ఉంటుంది. ఎందుకంటే తులారాశి వారికి కొత్త ఇన్కమ్ కూడా జనరేట్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదా పని నుంచి ఒక మెరుగైన ఫలితం కూడా మీకైతే దక్కబోతుంది. ఇలా దక్కేటప్పుడు మీరు ఊహించరు, నిజంగానే జరుగుతుందా, నిజంగా అసలు ఏదో మనకేదో ఇలాగ అవుతూ అలా అనిపిస్తుందన్న ఆలోచనలు మీకైతే వస్తాయి. కానీ మీరైతే బాధపడాల్సిందేం లేదు, హండ్రెడ్ పర్సెంట్ మీకు జరిగేది ఇది సత్యం. ఇక అతి ముఖ్యమైనది ఏంటంటే ఎవరైతే ఉద్యోగ విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే ఆర్థిక పరంగా మానసిక ఒత్తిళ్ళు పడుతున్నారో, ఎవరైతే ఆరోగ్యం బాగలేదని బాధపడుతున్నారో, ఎవరైతే శుభకార్యాలు జరగట్లేదని బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజున తులారాశి వారికి పెద్ద సమస్య నిర్ణయం తీసుకోవడమే. ఇది చాలా ఈజీగా క్లియర్ అవుతుంది. ఒక విషయం మీద ఫైనల్ డెసిషన్ వస్తుంది, సంబంధాలు ఫిక్స్ అవుతాయి, ఉద్యోగాల విషయాలు మీకు అద్భుత అద్భుతంగా ముందుకు వస్తాయి. లేదా ఒక వ్యక్తి దూరం కా అయిన అయినటువంటి వ్యక్తి విషయంలో కూడా మీకు దగ్గరగా నిలబడుతుంది. మరియు మీకు పాత పని నుంచి కూడా మెరుగైన ఫలితాలు కూడా దక్కుతాయి. ఇది చిన్న మార్పే కానీ పెద్ద రిలీఫ్ ఇది జనవరి నెల నుంచి కూడా మీకు అద్భుతంగా వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఒకరు నిజంగా మీ వారా లేక మీ మంచితనాన్ని ఉపయోగించుకుంటున్నారా అనే విషయం కూడా గతంలో మిమ్మల్ని అనుమానం కొలిచింది. కానీ బాధపడకండి మిత్రమా, ఎవరైతే మిమ్మల్ని ఎగతాళి చేసి వెళ్ళారో, ఎవరైతే సంబంధాల విషయాల్లో, భార్యాభర్తల విషయంలో గొడవలు ఇబ్బందులు జరిగి మిమ్మల్ని అపార్థాలు చేసుకుని వెళ్ళారో వాళ్ళందరూ కూడా ఈ రోజున మీ మంచితనాన్ని ఉపయోగించుకున్నారు గతంలో. కానీ ఇప్పుడు నిజం తెలిసిన తర్వాత నిజమైన శాంతి మీకైతే వస్తుంది. కాబట్టి తులారాశి వారి జీవితం ఎలా ఉంటుందంటే ఇతరుల కోసం కాదు నా కోసం అనే ఆలోచన మీకు రావాలి. ఈ సంవత్సరం జీవితంలో ఒక బ్యాలెన్స్గా ఉండాలి, మానసికంగా బయటపడేటువంటి దశగా ఉండాలి, స్టేబుల్ ఇన్కమ్, క్లియర్ రిలేషన్షిప్గా నిలబడాలి, తక్కువగా కానీ నిజమైన మనుషులు మీకు దక్కాలి. మీరు ఇప్పటి వరకు ఎందుకు ఇంత సెన్సిటివ్గా ఉన్నారో మీరే ఆలోచించుకొని రెండు వేల ఇరవై ఆరులోనే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇటువంటి సమయంలోనే మీరు ఇంట్లో అమ్మవారి దగ్గర ప్రశాంతంగా లేదా శివాలయానికి వెళ్ళి మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకొని అదేవిధంగా ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. మరి అదేవిధంగా తులసి కోట దగ్గరికి వెళ్ళి తూర్పు పక్క లేదా ఈశాన్య మూల నుంచొని ఒక దీపాన్ని వెలిగించి ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పండి. ఇలా చెప్తే మీకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, మనశ్శాంతి దక్కుతుంది, సంబంధాలలో బ్యాలెన్స్గా బ్యాలెన్స్డ్గా ఉంటుంది, అదృష్టం మీ వైపు వస్తుంది. ఇంకా ఈ వీడియో తులారాశి వారికి ఉపయోగపడితే మిత్రమా దయచేసి లైక్ చేయండి. ఒకవేళ మీరు ఉపయోగపడకపోతే తులారాశి వారికి షేర్ చేయండి. ఈ వీడియోను ఖచ్చితంగా వారికి చేరేలా చూడండి. మరి జనవరి నెలలో మరి మీకు ఊహించిన విధంగా మొదటి వారంలోనే అద్భుతంగా దక్కబోతుంది. మరి ఆ వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి. మా ఛానల్ని అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు.